మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఆమదాలవలస నియోజకవర్గంలో ఈ పత్రికా సమావేశం పెట్టడానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు గెలిచి ఈ రోజుకి దగ్గర ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల కాలంలో ఆయన చేసినటువంటి నిర్వాహకం, ఘనకార్యాలు ఏంటని ఒక్కసారి మనం బ్యాక్ చూసుకుంటే, చిన్న చిన్న ఉద్యోగస్తులు మూడు వేల రూపాయలకి, రెండు వేల రూపాయలకి, ఏడు వేల రూపాయలకి, ఎనిమిది వేలు, ఇంతే, అంతకన్నా ఎక్కువ ఉద్యోగస్తులు కాదు. చిన్న చిన్న ఉద్యోగస్తులు ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు దాదాపు ఒక ఏడెనిమిది గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్లను తీశారు. ఆ గ్రామాల పేర్లు కూడా చెప్తాను కావాలంటే. మిడ్ డే మీల్స్ చేస్తున్నారు, వాళ్ళు ఒక ఐదారు గ్రామాల్లో తీశారు. నెక్స్ట్ సిఎఫ్లు, సిఎఫ్ పిఎల్ దేవపేటలో సిఎఫ్ ఒక ఆవిడ ఉందండి, జై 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 కుమార్ అని చెప్పేసి ఆవిడ. భర్త చనిపోయాడు, ఇద్దరు ఆడపిల్లలతో ఉంది ఆవిడ. భర్త చనిపోయి కూడా మూడు నాలుగు నెలలు అయింది. వాళ్ళ కుటుంబమే గడవడానికి కష్టంగా ఉంటే ఆవిడని ఉద్యోగం నుండి తీశారు. అలాగే ఈ పాలిటెక్నిక్ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళని, కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళని, ఇంకా స్కూల్లోన శానిటరీ వర్కర్లని, స్వీపర్లని, స్కూల్లో నైట్ వాచ్మెన్ని, ఇంకా ఇంకా చూసుకున్నట్టయితే మన ఇంకా వీళ్ళు అంబేద్కర్ యూనివర్సిటీలో మన కాన్స్టిట్యున్సీ నుండి కూడా ఉన్నారు, వాళ్ళని తీసేయమని లెటర్ రాయడం. ఇంకా పెన్షన్లు అయితే ఎన్ని పెన్షన్లు తీసేస్తున్నాడో తీసేస్తున్నాడు, ఇల్లు బిల్లులు అవనవడం లేదు. ఇంకా వైసీపీ కార్యకర్తలు అంటే చాలు వాళ్ళ మీద ఏవో కేసులు బనాయించడం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, జరగని దానికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, గ్రామాల్లో తగాయిదాలు. చదువుకున్న యువకులు ఉన్నారు, వాళ్ళకేంటి ఈరోజు ఏదైనా చిన్న తగువైందంటే రేపు ఉద్యోగానికి ఇబ్బంది అవుతుంది. అలాగే ఈయన రాజకీయ స్వార్థం కోసం ఏం చేస్తున్నాడంటే వాళ్ళకు ఉద్యోగాలు రానివ్వకుండా వాళ్ళ భవిష్యత్తుని చెడగొడుతున్నాడు. ఇంకా తెలుసు, అందరికీ తెలుసు, ఈ మన లిక్కర్ షాపుల్లోన బలవంతంగా కొన్ని షాపులు లాక్కున్నాడు, ఆమదాలవలసలోనే జరిగింది అది. ఇంకా ప్రతి లిక్కర్ షాపులోనూ పర్సంటేజ్ కావాలి, కమిషన్ కావాలి. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచులకి చెక్ పవర్లు తీశాడు. వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకి ఎటువంటి హక్కులు హరించ హక్కులు హరించడం అంటే తప్పదు, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డారు వాళ్ళు, వాళ్ళ హక్కులను హరిస్తున్నాడు, ఇవి చేస్తున్నాడు. ఇంకా ఏ అను పంచాయతీ అనుమతులు లేకుండా పనులు చేయించేస్తున్నాడు.
చూడండి, ఇలాంటివి ఇలాంటి కార్యక్రమాలే చేశారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఒక్కసారి ఆలోచించండి, నేను అంటుంది కరెక్టా కాదని చెప్పేసి. ఈ ఎనిమిది నెలల్లో దాదాపు ఒక యాభై నుండి అరవై మంది చిన్న చిన్న ఉద్యోగాలను తీశారండి. చూడండి, చెత్త ఈ నక్కలపేట అని విలేజ్ ఉందండి, సరుబుజ్జిలి మండలం, చెత్త బండి తోసుకున్న అతనండి, అతను తీసేటువంటి ఇంత చులకన మనిషివా నువ్వు? రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసావు, గెలుపొందావు, ఒకసారి విప్పుగా విప్పుగా చేసావు, మరీ ఎంత చులకన భావాలా? అంత చీప్ మెంటాలిటీ అనేది ఉండకూడదు. అంటే ఓటు వేయలేదని ఒకే ఒక్క కారణంతో, నీ పార్టీ కాదని చెప్పేసి ఒకే ఒక భావంతో ఇలాంటివి చేయొచ్చునా? ప్రజాస్వామ్యంలో అందరూ వందకు వంద శాతం మంది కూడా ఒక వ్యక్తికి ఓటు వేసేస్తారా? ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా? ప్రజాస్వామ్యంలో రెండు పక్షాలు ఉంటాయి, ఒక పక్షానికి కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఇంకో పక్షానికి కొంత ఇంకొంతమంది సపోర్ట్ చేస్తారు. అదే ప్రజాస్వామ్యం అంటే. ఓటు వేయలేదనే కదా నువ్వు ఇవన్నీ చేస్తుంది. ఆమదాలవలస నియోజకవర్గం ఎన్నో అసలు చాలా మంచి చైతన్యం కలిగి అన్ని వనరులు ఉన్నటువంటి నియోజకవర్గం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చే చేయాల్సిన ఉన్నాయి. ఇంకా నీకు అవకాశం వచ్చింది, మీ ప్రభుత్వానికి ఒక అవకాశం వచ్చింది, మంచి పనులు చేయండి, సాగునీటి ప్రాజెక్టులు తీసుకురండి, పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీ భూములు అలా ఉన్నాయి. ఒక మంచి కోఆపరేటివ్ కోఆపరేటివ్ సెక్టార్లోనే, సహకార రంగంలోనే పది మందికి ఉపాధి కల్పించినట్టు ఒక మంచి పరిశ్రమను తీసుకురండి. లేదు బూజికి సరుబుజ్జిలి మండలం ఒక వంద వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది. కేంద్ర మంత్రి గారు ఉన్నారు కదా ఈరోజు, ఆయనతో మాట్లాడి ఏదైనా కేంద్ర ప్రభుత్వ రంగ విద్యా సంస్థనే తీసుకురండి. ఇంకా పొందూరు మండలం ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన ఖాదీ ఉంది, దానికి మంచి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించండి. పొందూరు మైనింగ్ ఉంది, కొన్ని వేల మంది బతుకుతున్నారు మైనింగ్ ద్వారా. వాళ్ళకి నీ ఒక్క క్రషరే అక్కడ నడుస్తుంది, మిగతా వాళ్ళ క్రషర్లు అన్నీ మూయించాలి. అది నీ బాధ. అక్కడ వేలాది మందికి ఉపాధి కలుగుతుంది కదా, వాటిని బాగు చేయండి. అవి బాగు చేస్తే ప్రజలు హర్షిస్తారు. మీకు అవకాశం వచ్చింది కాబట్టి మేమందరం కూడా మీకు ఇదే చెప్తున్నాం, మనస్ఫూర్తిగా కూడా సహకరిస్తాం. ఇలాంటి పనులు చేస్తే వైసీపీ పార్టీ తరఫున సహకారం కూడా అందిస్తాం. మీరు ఆలోచించండి, అవన్నీ నిజాలా కాదని చెప్పేసండి. దానికోసం అని చెప్పేసి ఈరోజు పత్రికాముఖంగా ఒక బహిరంగ లేఖను విడుదల చేద్దామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకొంది, మీ కుటుంబానికి భయపడి ఎంతోమంది వ్యాపారస్తులు ఆమదాలవలస నియోజకవర్గం నుండి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ రా రప్పించండి, వ్యాపారాలు పెంపొందించండి. వ్యాపారాలు జరిగితేనే రేపు పొద్దున శ్రీకాకుళంకి అత్యంత దగ్గరలో ఉన్నది మనది ఒక రైలు నిలయం ఉంది, రెండు నదుల మధ్యన ఉంది మన నియోజకవర్గం. అభివృద్ధి చేయాలంటే ఎన్నో కార్యక్రమాలు చేయవచ్చును. వీటన్నింటినీ వదిలేసి ఈ కక్ష సాధింపు చర్యలు ఏంటివి?
చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద నీకు పెద్ద ఉద్యోగస్తులు ఏమైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేయించగలవా? సచివాలయం ఉద్యోగస్తులు ఓటేయలేదని చెప్పేసి వాళ్ళు ఎక్కడెక్కడికో అటు వీరఘట్టం, కంచిలి, ఇచ్చాపురం ఇటు ఇసిరేస్తావా? చిన్న పిల్లలతో వెళ్తున్నారా ఈరోజు? నీకు పార్టీలో ఎలాంటి గుర్తింపు ఉందో మాకు తెలుసు అందరికీ. నువ్వు ఒక ఆర్డీఓని కానీ ఒక డిఎస్పీని కానీ ఏమైనా ట్రాన్స్ఫర్ చేయించగలవా? నీకు ఆ శక్తి ఉందా? నీ పార్టీలో నీకు అంత పలుకుబడి ఉందా? ఇలాంటి వాళ్ళ మీద, చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద, చిరు చిన్న చిన్న బతుకు జీవనంగా సాగిస్తున్నటువంటి చెత్తబండి తోసుకున్న వాళ్ళు వీళ్ళ మీద నీ ప్రతాపం అంతా. ఇందుకా నీకు అవకాశం వచ్చింది. ఇంత చిల్లర మనిషివా నువ్వు? నీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా చెప్తున్నాం, మీరు మంచి పనులు చేస్తే సహకరిస్తామని చెప్తున్నాం. ఇంకా మీరు ఇంకా ఈ పద్ధతిని కానీ మార్చుకోకపోతే రేపు మీరు ఇప్పుడు ఎవరెవరైతే ఉద్యోగాలు తీస్తున్నారో వాళ్ళందరూ మళ్ళీ వస్తారు ఇక్కడ. మన మన మా గవర్నమెంట్ వస్తుంది. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. రేపు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈ తీసేసిన ఉద్యోగస్తులు అందరూ మళ్ళీ ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతారు. మేమందరం ఇక్కడ ఉన్నాం, వాళ్ళ కోసం కోర్టుకైనా వెళ్తాం, కలెక్టర్ గారి దగ్గరికైనా వెళ్తాం, మేము వాళ్ళకి భరోసాగా నిల్చుంటాం. మీరు తీసేసినంత మాత్రాన్ని ఊరుకోం, మేము మేము భరోసాగా నిలబడతాం. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరు ఉండరు, అది కూడా చెప్తున్నాం. మళ్ళీ దీనికి అసలుకి మరి రెండు రెట్లేసి దానికి చక్కెర వడ్డీ కలిపి మరీ మేము చెల్లిస్తాం. మీరు దీన్ని రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మారకపోతే మాత్రం బాగోదు. ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద ఏమైనా ప్రతాపం చూపిస్తే రేపు మళ్ళీ మీ కార్యకర్తలు పడే ఇబ్బందులన్నిటికి కూడా మీరే ప్రత్యక్షంగా పరోక్షంగా కారణం అవుతారు. అది మాత్రం గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోండి.
కొత్తగా ఉద్యోగం కల్పించే కావాలి అవకాశం.
నీకు చేతనైతే ఉద్యోగాలు కల్పించు. ఓ పరిశ్రమ తెచ్చి ఒక వెయ్యి మందికో పదివేల మందికో ఐదు వేల మందికో ఉద్యోగం కల్పించు. దీన్నే ఈరోజు పత్రికాముఖంగా తెలియజేద్దామని. రేపు మేం చేయబోయే రేపు ఇదే మేము కొనసాగించాలని కాదు, మీరు కానీ దీన్ని కొనసాగిస్తే ఈ ఉద్యోగాలను చెప్తున్నాం. ఇప్పుడు మీకు రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం, ఈ తీసేసిన ఉద్యోగాలు అందరినీ మళ్ళీ వేసేయండి. మేము రేపు పొద్దున్న ఎటువంటి ఇలాంటి కార్యక్రమాలు కూడా చెయ్యం. లేదు కాదని ఇలాంటివే కానీ కొనసాగించినట్లయితే రేపు దీనికి అసలుకి చక్కెర వడ్డీ వేసి కూడా రేపు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏం భయం లేదు. రేపు అది జరిగితే వాటికి జరగబోయే అన్నిటికి కూడా రేపు కారకులు కూన రవికుమార్ అనే వ్యక్తి అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. దానికోసం పెన్షన్లు నిన్ను తీస్తున్నారు, ఆ పెన్షన్లు కూడా మేమేం ఊరుకోం, అందరి కోసం పోరాడుతాం, మా పార్టీ తరఫున పోరాడుతాం, కోర్టుకు వెళ్తాం, మేము భరోసాగా నిలబడతాం. మేము పత్రికా ముఖంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం, మీడియా ముఖంగా మా కార్యకర్తలకు కానీ అణగారిన వర్గాలకు కానీ ఏదైనా సప్రెస్డ్ పీపుల్కి కానీ ఎటువంటి అన్యాయం జరిగినా మేము అండగా నిలబడతాం, అండగా ఉంటాం, వాళ్ళ కోసం కోర్టులు కూడా పోరాడతాం. కానీ ఇదే కొనసాగిస్తే మాత్రం రిటాలియేషన్ అనేది తప్పదు. అది చాలా దారుణంగా కూడా ఉంటుంది ఆ రిటాలియేషన్ అంటే ప్రతీకారం అనేది. అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నాను కూన రవికుమార్ గారిని. ఈ సందర్భంగా ఒక బహిరంగ లేఖను కూడా కూన రవికుమార్ గారికి రాస్తున్నాం, రాసి ఈరోజు ఆయన్ని పంపిస్తున్నాం. ఇది దీని ద్వారా
ఇలా వచ్చాను
ఇది కూన రవికుమార్ గారికి మేము పంపిస్తున్నటువంటి బహిరంగ లేఖ, వీటన్నింటినీ ఆపమని చెప్పేసి,
మీడియా ముఖంగా
అది మీ మీడియా ముఖంగా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ముఖంగా.
కనిపించలేదు. ఏంటి కారణం? ఇంకా మీకు వ్యతిరేకత ఉందనుకుంటున్నారా?
జనవరి ఫస్ట్
ఆయన జనవరి ఫస్ట్కి మేము అందరం కలిసే చేసాం, ఒకే వేదిక మీదకి వెళ్ళాం. ఇంకా వాళ్ళ అబ్బాయికి కొద్దిగా ఈ మధ్యన చిన్న సర్జరీ చేయడం వల్ల ఆయన ఆరోగ్యపరమైన సమస్యలతో కొద్ది బయటికి వెళ్ళారు. ఇన్నాళ్ళు ఈ రెండు నెలలు కూడా హైదరాబాద్ వెళ్ళారు. అందరం కలిసి చేసుకుంటాం, అందులోనే ఇదేం లేదు. మేము అందరం ఒకే పార్టీ, జగనన్న తాలూకు మనుషులమే తప్పించి ఇంకొక భేదాభిప్రాయాలు అనేవి మా దీనిలో ఉండవు, రేపు ఎప్పుడు కూడా ఉండదు. అందరం జగన్మోహన్ రెడ్డి గారి వర్గమే, ఇంకొక వర్గం కూడా లేదు.
గతంలో టికెట్ ఆశించి పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ పార్టీలోకి వస్తాము అంటే ఆహ్వానించే పరిస్థితి ఉంటుందంటారా? వాళ్ళతో పనిచేయడానికి?
ఎవరైనా మేము ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి ఆయన తాలూకా ఆలోచనలకు అనుగుణంగా ఎవరి పార్టీలో పనిచేస్తామన్నా అందరూ ఆహ్వానితులే ఈ పార్టీకి. ఎవరు ఎందుకనంటే ప్రతిపక్షంలో ఈరోజు మనం ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ప్రజల పక్షాన అణగారిన వర్గాలకు ఏ రోజు ఏవైతే ఈరోజు అన్యాయం జరుగుతున్నాయి, పెన్షన్ తీసేస్తున్నారు, ఇల్లు బిల్లులు ఆపేస్తున్నారు, వాళ్ళ పక్కన మేము నిల్చోవాలి. నిల్చోవడానికి ఎవరు కలిసి వచ్చినా మేము అందరితో కూడా కలుపుకొని వెళ్తాం.
కూన రవికుమార్ గారు ఎంత నిరంకుశత్వంగా పరిపాలన సాగిస్తున్నారో నిన్న జిల్లా పరిషత్తులో వర్క్స్ కమిటీ స్టాండింగ్ కమిటీ మీటింగ్లో అతనితో నేను ఒక సభ్యుడిని కూర్చున్నాం. అతను చెప్పిన భావన ఏంటంటే, ఈ నియోజకవర్గంలో నా అనుమతి లేకుండా ఏ జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ ఏ వర్క్ చేయడానికి వీలు లేదు. అతనితో పాటు శాసనసభ్యులు నరసన్నపేట శాసనసభ్యులు బొగ్గు రామమూర్తి ఉన్నారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ అది శానిటేషన్కి వాళ్ళ గ్రాంట్లు మా మండలంకి ఒక ఇరవై తొమ్మిది లక్షలు మంజూరు చేశారు. అంటే కాలువలు పంచాయతీలకి ఐడి నెంబరు అంటే అతను శాసనసభ్యుడు కాకముందు, నోటిఫికేషన్ కాకముందు ఇవి ఎస్టిమేట్లు అవి పంపించారు శాంక్షన్కి. అవి వచ్చేసరికి ఆగస్టు సెప్టెంబర్లో వచ్చాయి.
ఆ నెంబర్తో సహా వచ్చాయి. ఆ వర్కులు ఆ సీఈఓ ఏంటంటే పొరపాటుగా నాలుగో నెలలో శాంక్షన్ ఇస్తున్నారు. నాలుగో నెలలు శాంక్షన్ ఇస్తే ఆరో నెల ఆరు నెలలు దాటిపోతే దాన్ని క్యాన్సిల్ చేస్తామన్నట్టుగా వాళ్ళు ఉన్నది. అందుకు దాన్ని క్యాన్సిల్ చేయకుండా మళ్ళీ రివై తిరిగి ఈ డేట్తో ఇవ్వండి అని సీఈఓకి నెల అయింది చెప్తున్నాం. సీఈఓ రేపేస్తాను ఎల్లుండేస్తానని చెప్పి నిన్న కోనరావు సార్ చేత అక్కడ పబ్లిక్లో చెప్పించాడు. ఏ గ్రాంట్ అయినా సరే, జిల్లా పరిషత్ గ్రాంట్ అయినా సరే, ఏదైనా సరే నా నియోజకవర్గంలో నా అనుమతి లేకుండా ఏ పని చేయడానికి వీలు లేదు. ఇది ఇరవై తొమ్మిది లక్షలు. అలాగనే ఎన్ఆర్జీసీ ఎన్ఆర్జీసీలో గతంలో మా మండలంలో మూడు కోట్ల చిల్లర చేశారు, ఒక తొమ్మిది పంచాయతీలు చేశారు.
ఎన్ఆర్ఈజిఎస్
మరి ఎవరికి వాళ్ళు చేసుకున్నారు, ఉన్న పంచాయతీలు ఉండిపోయిన ఉంటే డిసెంబర్లో పెడతాము అన్నారు. ఈ లోపల చైర్మన్కి కలెక్టర్ గారు జిల్లా పరిషత్తులో అడిగితే మీరు పంచాయతీ తీర్మానము మండల తీర్మానం పెట్టివ్వండి, ఎన్ఆర్జీసీ నిధులు కావాల్సిన ఉన్నాయి ఎంతో పెట్టండి అన్నారు. అంటే ఒక ఆరు పంచాయతీలకి ఒక యాభై లక్షల చిల్లర మేము మంజూరు చేయించే ఆరు పంచాయతీలు పంచాయతీ తీర్మానాలు, మండల పరిషత్ తీర్మానాలు ఇగో ఇక్కడ ఉన్నది.
కొంత పంచాయతీకి వెళ్తే కొంత అవునంటే పంచాయతీ వెళ్ళిపోతాం.
ఎండిఓ కూడా పంచాయతీ తీర్మానము, మండల పరిషత్ తీర్మానము, లైన్ ఎస్టిమేట్లు పంపించి ఏ ఏ గ్రామాలకి ఇగో ఎంత పొడవు రోడ్లు డ్రైన్లను కూడా రాసి ఎస్టిమేట్ డిఈ ఈఈలతో సంతకం పెట్టించి జడ్పీ సీఈఓకి పంపితే అక్కడే ఫోన్ చేసి ఆ సీఈఓ దగ్గర నుంచి ఈ యాభై లక్షలు కూడా రిటర్న్ చేయించారు మండలంకి.
శాంక్షన్ లెటరు ఇవన్నీ
అది ఏమని నిన్న అడిగితే నన్ను మీరు కలిస్తే వర్కులు ఇస్తాం, నన్ను కలలేదు కాబట్టి మీకు వర్కులు ఇవ్వము.
ఇది నిరంకుశత్వం అండి.
నిన్న పబ్లిక్ మీ మీకు సాక్షి మీ పేపర్లో అందరూ అక్కడ ఉన్నారు, పబ్లిక్ మీటింగ్లోనే అన్నారు.
జనరల్ బాడీ మీటింగ్
నాకు ఇచ్చే అతను ఎంపీపీగా ఉంటప్పుడు నా భార్య పొందూరు ఎంపీపీగా ఉంటప్పుడు నా భార్య ఎంపీపీగా ఉంది. అంతకుముందు వైస్ ఎంపీపీగా నేను ఉన్నాను. నేను జడ్పీటీసీ నా భార్య చేసింది, నేను అదే అన్నాను నేను. మేము ఎక్కడి నుంచి వలస రాలేదు, మేము ఎక్కడ ఉన్నోళ్ళమే, మీరు ఎక్కడ ఉన్నోళ్ళే. కానీ స్థానిక ప్రజాప్రతినిధులకి గౌరవించడం నేర్చుకోవాలా. సర్పంచ్ అవసరం లేదు, ఎంపీపీ అవసరం లేదు, జిల్లా పరిషత్ చైర్మన్ అవసరం లేదు.
హక్కు, రాజ్యాంగపరమైన హక్కు.
నాదే బొగ్గురామును అదేంటిది సెవెంటీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మనం ఆపకూడదు ఇచ్చేయాలని పబ్లిక్ రామమూర్తి కూడా అన్నారు. అంటే నర్సంపేట జిల్లా మొత్తం ఎక్కడ చేసుకోండి, కానీ నా నియోజకవర్గంలో చేయడానికి వీల్లేదు.
అంత నిరంకుశంగా పరిస పరిపాలన చేస్తే అభివృద్ధి చేయండి, మీరు అభివృద్ధి చేస్తే జిల్లా పరిషత్ నిధులు వస్తే అభివృద్ధి చేస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుద్ది. దాన్ని ఎవరు కాదనలేదు కదా. మీరు అభివృద్ధి చేస్తామంటే అడ్డు అభివృద్ధిని అడ్డుపడకండి, జనరల్ బాడీలో చెప్తుండే అభివృద్ధిని అడ్డుపడకండి, అందరూ కలిసి చేద్దామని. అది ఎలాగ ఏకపక్షం చేయడమా? పంచాయతీ ప్రయత్నం అదే అడిగాను. వాళ్ళు కూడా ప్రజలు కూడా ప్రజల ద్వారా ఎన్నికైనారు సర్పంచులు, జడ్పీటీసీలు అందరి ముందు అందరినీ గౌరవించుకొని చేయాలి తప్ప మీరు ఏకపక్షం కలిసి చేయడం బాగోదంటే నా ధోరణి మారదు, నాకు వచ్చి మీరు కలలేదు కాబట్టి మీకు ఇవ్వము. ఆఖరి అడిగితే కూర్చో కలుద్దాం మాట్లాడదాం అన్నాడు. మూడు మూడు నుంచి ఆరు వరకు ఉన్నాము. అయిపోయిన తర్వాత కార్యకర్తలు పెట్టుకున్నారు చుట్టూ. మరి ఎక్కడ ఉంటాం మేము? ఆ సీఈఓ అంటారు కలుద్దాం అంటారు కదా, మాట్లాడవచ్చు కదా, ఏంటి మాట్లాడతాం అక్కడ? ఏంటి నా సొంత ఊరికేమన్నానా, నా సొంతకు పెట్టుకున్నాను, నా వాళ్ళకి పెట్టుకున్నాను. మండలంకి పెడితే మీరు జిల్లా పరిషత్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ శానిటేషన్కి వాటికే గ్రాంట్లు ఇస్తారు. అది చేయడానికి కూడా కాలువలు చేయడానికి కూడా మీరు ఎక్కడ చేయడానికి వెళ్ళకూడదు. నా మన నా నియోజకవర్గంలో ఏ సర్పంచ్ కానీ ఏ ఎంపీపీ కానీ ఎవరు కానీ నా నియోజకవర్గంలో నా అనుమతి లేదు, ఏది చేయకూడదని చెప్తున్నారు. ఆ మచ్చుతో అందుకు మీకు చెప్తున్నాను, కూన రవికుమార్ నిరంకుశ పాలన ఎలా ఉన్నదో ఇప్పుడు ఇది నిన్నే జరిగింది. నేను నాలుగు గంటలప్పుడు జిల్లా పరిషత్.